అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఒక ఫంక్షన్ వీడియో అండి. మనకు కార్తీక మాసం వచ్చింది అనగానే ఇక పూజలు, వ్రతాలు, అలాగే ఫంక్షన్స్ మొదలవుతాయి కదండి. అలాగే నేను ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాను. అది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది. ఈ ఫంక్షన్ విశేషాలు మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీశాను. ఈ ఫంక్షన్ ఎక్కడ జరిగింది అంటే ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ చాపిరేవుల అండి. నేనైతే ఈ ఫంక్షన్ హాల్ చూడడము ఫస్ట్ టైము. నంద్యాల నుండి పూసులూరుకి వెళ్ళే దారిలో వస్తుంది. ఫంక్షన్ హాల్ అయితే కొత్తదండి, చాలా బాగుంది. ఊరి బయట ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా పార్కింగ్కి కానీ ఫంక్షన్ హాల్ కానీ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది.
మహాగౌరి మహాలక్ష్మి పూజయ ఆవాహిత మహాగౌరి మహాలక్ష్మి సుప్రియత సుప్రసన్న వరదా భవంతు. అమ్మవారి శక్తి సౌభాగ్యము సకల ఐశ్వర్య ప్రసాద
పెళ్లి కొడుకు వాళ్ళ అదే ఇక్కడ మన వాళ్ళు ఏమా గండమ్మ బాగా కనిపించి వాళ్ళని అందరినీ.
అలాగే కళ్యాణ పరస్పరం కూడా మేము ఈ వివాహాన్ని నిశ్చయం చేసుకుంటున్నాము. మా యొక్క సంస్థ అయినటువంటి శుభముగా చంద్రకాంబులాగా స్వీకరిస్తున్నారు. ఓం అర్చదప్ప మేఘాసో అర్చద అర్చంతము ప్రజాపతుల అర్చదప్పార్చదః. కళ్యాణి దేవీ బంధువులిద్దరూ కూడా ఒకరికొకరు యోగాం బ్రహ్మోవేదాం
చేసేదాన్ని.
ఇక్కడ నేను మీకు అమ్మాయి పేరు అబ్బాయి పేరు చెప్పడమే మర్చిపోయా చూడండి. అమ్మాయి పేరు జ్యోత్స్న, అబ్బాయి పేరు జశ్వంత్. నేమ్స్ కూడా ఎంత బాగా మ్యాచ్ అయ్యాయో చూడండి. నేమ్సే కాదండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చాలా చక్కగా ఉన్నారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్లా చూడ చక్కగా ఉన్నారు పిల్లలిద్దరూ. ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా చేశారండి. వెళ్ళగానే స్నాక్స్, అలాగే జ్యూస్, మళ్ళీ తర్వాత ఫుడ్ కూడా చాలా బాగుండింది. అది ఒక ఎంగేజ్మెంట్లా లేదండి, పెళ్ళిలాగే జరిగిందనుకోండి. బంధుమిత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, చాలా జనాలు వచ్చారండి. నేను ఈ వీడియోని టూ డేస్ ముందు కూడా అప్లోడ్ చేశాను. ముందు ఎవరైనా చూసినా కూడా మళ్ళీ చూడండి, ఎందుకంటే నాకు ఇంకొన్ని కొత్త క్లిప్స్ దొరికాయన్నమాట. సరే అవి కూడా చూపిద్దాము అని చెప్పేసి మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు నేను ఒక నేచర్ సౌండ్ని మ్యూజిక్గా సెట్ చేశాను. ఇది ఏ సౌండ్ గెస్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఇప్పుడు మీరు విన్న ఈ సౌండ్ ఏంటి అని ఎవరైనా కనిపెట్టారా? ముందే కనిపెట్టిన వాళ్ళు కామెంట్ చేయండి. నేను చెప్పినాక మాత్రం కాదండి, ముందే కనిపెట్టిన వాళ్ళు కామెంట్ చేయండి మేము కనుక్కున్నామని చెప్పేసి. ఇది వర్షం సౌండ్ అండి. మా ఊర్లో ఇంత భారీగా వర్షం పడింది చూడండి. ఆ సౌండ్ చూస్తేనే తెలిసిపోతుంది కదండి ఎంత వర్షం పడింది అనేసి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.